Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తెరుచుకున్న జగన్నాధుని ఖజానా గది. Nivas news. ఒడిశాలోని పూరి జగన్నాథుడి రత్న భాండాగారం తెరుచుకుంది. మధ్యాహ్నం 1:28 ప్రత్యేక పూజలు నిర్వహించి కలెక్టర్ హై లెవెల్ కమిటీ పర్యవేక్షణలో రహస్య గది తలుపులను తెరిచారు. జగన్నాథుడి సేవలకు అంతరాయం కలగకుండా తలుపులను తెరిచారు. 11 మంది ఈ ప్రక్రియలో పాల్గొన్నట్లు అధికారులు తెలిపారు. 46 ఏళ్ల క్రితం అంటే 1978లో చివరిసారిగా దీన్ని తెరిచారు. రత్న భాండార్లోకి కమిటీ సభ్యులు ప్రవేశించారు. మొత్తం ప్రక్రియను కమిటీ సభ్యులు వీడియో తీస్తున్నారు. స్వామివారి నగలు, ఆభరణాలు తరలించేందుకు బాక్స్లను అధికారులు సిద్ధం చేశారు. రత్న భాండాగారంలోని ఆభరణాల లెక్కింపు తదితర ప్రక్రియను చేపట్టనున్నారు. 1978లో సంపదను లెక్కించటానికి 72 రోజుల సమయం పట్టింది.
ଦୃଶ୍ୟ ଦେଖିବା ପାଇଁ ଚାହିଁବି। ସେପଟେ ସମୟ ହେଇଛି ଏବଂ ସମୟ ମଧ୍ୟ ଉପନୀତ ହେଇଛି।
ଭାଇ, ଟିକେ ପଛକୁ ହେଲେ।